రద్దు చేయాలి వక్ఫ్ బోర్డ్ బిల్లును వెంటనే. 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 We want justice. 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 Modi तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। मोदी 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 तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। आवाज दो, आवाज दो, आवाज दो।
ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో వక్ఫ్ సవరణ బిల్లుని, అది ముస్లింలకి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. అయినా కూడా బలవంతంగా దాన్ని అమలు చేయడం ఇది రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి ముస్లింలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, సిక్కులు కానీ ఎంత గొలెట్టినా కూడా వాళ్ళ మొర కూడా వినకుండా ఒక నియంత పరిపాలన చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఈ యొక్క సందేశం పంపిస్తున్నాం. ముస్లిం సమాజం అంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తుంది. ఒక ఏకంగా ముస్లిం సమాజం ఒకటే, బీసీ కులాలన్నీ కూడా దీనికి వ్యతిరేకిస్తూ ఏదైతే ఏదైతే రాజ్యాంగంలో మనకి పొందుపరిచి ఉన్న ఏదైతే మన మనకు ఉన్నాయో అవి కూడా అమలు చేయకుండా ఈ విధంగా దౌర్జన్యంగా ఈ యొక్క నల్ల చట్టాలను అమలు చేయడం చాలా అన్యాయమని, అందుకే మా ముస్లిం సోదరులని, ఎస్సీ సోదరులు అందరినీ కలుపుకుంటూ వీళ్ళందరినీ చైతన్యవంతం చేసుకుంటూ మనం విజయవాడ నుంచి మచిలీపట్నం వరకు పాదయాత్ర పెట్టడం జరిగింది. ఈ పాదయాత్ర ఈరోజు సాయంత్రం ఉయ్యూరులో బహిరంగ సభ ఉంది. ఆ బహిరంగ సభ ముగించుకొని అక్కడి నుంచి బస చేసి తెల్లారి పొద్దున్నే బయలుదేరి మచిలీపట్నం చేరుకుంటుంది. రేపు మూడున్నర గంటలకి గొప్ప ఊరేగింపు, మచిలీపట్నంలో గొప్ప ఊరేగింపుని ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి కలెక్టర్ గారికి వెళ్ళి మా రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయి, దాన్ని కాపాడమని మన కలెక్టర్ గారికి కోరటం జరుగుతుంది.